హిమగిరి జలనిధి పదములు అమరిన జిలుగు మన తెలుగు వెలుగు. చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు. చక్కని పలుకుల సొబగుల నడకల హంస హొయల వెలుగు. చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు. చక్కని పలుకుల సొబగుల నడకల హంస హొయల వెలుగు. నన్నయ తిక్కన ఎర్రన పితికిన ఆవు పాల పొదుగు. నన్నయ తిక్కన ఎర్రన పితికిన ఆవు పాల పొదుగు. చదువుల తల్లికి సుమధుర శైలికి పుట్టినిల్లు తెలుగు. చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు. చక్కని పలుకుల సొబగుల నడకల హంస హొయల వెలుగు. అల్లసాని అల్లికల జిగిబిగిలి అమృతధార తెలుగు. శ్రీనాథుని కవితా సుధారలో అమరగంగ పరుగు. అల్లసాని అల్లికల జిగిబిగిలి అమృతధార తెలుగు. శ్రీనాథుని కవితా సుధారలో అమరగంగ పరుగు. రాయల కల్పనలో రామకృష్ణుని శిల్పంలో, రాయల కల్పనలో రామకృష్ణుని శిల్పంలో రసధారయై ధృవతారయై మన దేశ భాషలకు లెస్సాయి. జీవ భాషలతో చెలిమి చేసి పలు దేశ దేశముల వాసికెక్కినది. చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు. చక్కని పలుకుల సొబగుల నడకల హంస హొయల వెలుగు. హిమగిరి జలనిధి పదములు అమరిన జిలుగు వెలుగు తెలుగు. ఘనయతి ప్రాసల రసధ్వని శాఖల కవితలల్లు కొలువు. హిమగిరి జలనిధి పదములు అమరిన జిలుగు వెలుగు తెలుగు. గణయతి ప్రాసల రసధ్వని శాఖల కవితలల్లు కొలువు. నవరస పదములు కవితారథములు సాగిపోవు నెలవు. నవరస పదములు కవితారథములు సాగిపోవు నెలవు. అలవోకగా అలవోకగా అష్టావధానములు చేయు కవుల కొలువు. చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు. చక్కని పలుకుల సొబగుల నడకల హంస హొయల వెలుగు. మన అక్షరాల తీరు ఆ అమ్మ ఆవు మన అక్షరాల తీరు మల్లె పాదు కుదురు, మన భాష పాల కడలి భావం మధుమురళి. మన అక్షరాల తీరు మల్లె పాదు కుదురు, మన భాష పాల కడలి భావం మధుమురళి. అజంత పదముల అలంకృతం మన భాష అమృత జనితం. అజంత పదముల అలంకృతం మన భాష అమృత జనితం. భారత భాష భారతి నుదుట తెలుగు భాష తిలకం. భారత భాష భారతి నుదుట తెలుగు భాష తిలకం. చక్కెర కలిపిన తీయని కమ్మని తోడు పెరుగు తెలుగు. చక్కని పలుకుల సొబగుల నడకల హంస హొయల వెలుగు. నన్నయ తిక్కన ఎర్రన పితికిన ఆవు పాల పొదుగు. నన్నయ తిక్కన ఎర్రన పితికిన ఆవు పాల పొదుగు. చదువుల తల్లికి సుమధుర శైలికి పుట్టినిల్లు తెలుగు.